హలో అండి, అందరికీ నమస్తే. yaadanapudisulochanarani గారు రచించిన సౌగంధి అనే నవలలోని 4వ భాగానికి స్వాగతం. ముందు 3 భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను. అవి విన్న తర్వాత ఇది వినండి. అలాగే కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ ఛానల్లోని కథలు, నవలలు మీకు నచ్చుతున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? సిరిపురంలో పెంకుటిల్లు వదిలేసి తను చాలా దూరం ఎక్కడికో ఇంకేదో నూతన ప్రపంచంలోకి వచ్చినట్లుగా అనిపించసాగింది. మరు సంవత్సరమంతా అత్తయ్య ఎక్కువగా సిరిపురం వదిలి రాలేకపోయింది. ఇల్లంతా పడగొట్టించి ముందు భాగం అంతా పెద్దదిగా చేస్తున్నారంట. చాలా పనుందంట. నువ్వు అక్కడ ఒక్కదానివే ఉన్నావు, ఎలా ఉన్నావో ఏమిటో అని బెంగగా ఉందని ఉత్తరం రాస్తే తను నా గురించి నువ్వేం దిగులు పడకు, నేనిక్కడ కులాసాగానే ఉన్నాను అని వ్రాసింది. ఉన్న నిజం కూడా అసలు అక్షరాల అంతే. అత్తయ్య ఇంట్లో ఉన్నప్పటికంటే లేనప్పుడే తను ఇంకా ఆనందంగా ఉంది. తనకి ఒంటరిగా భయంగా ఎప్పుడూ అనిపించలేదు. ఇంట్లో అత్తయ్య లేకపోవటంతో జ్వాల, సుధేష్ణ, సుప్రియ వాళ్ళ రాకపోకలు ఎక్కువయ్యాయి. నలుగురు తలో పని చేసేవారు. కబుర్లు చెప్తూనే వంట చేసేవారు. వాళ్లు భోజనం చేసిన తర్వాత ఒక్కొక్కసారి ప్రొద్దుపోయే వరకు కబుర్లతో ఇక్కడే ఉండిపోయి నిద్రపోయేవారు. అత్తయ్య మంచం, తన మంచం వారి సొంతమే అయ్యాయి. ఒకరి దిండు ఒడిలో పెట్టుకుని కూర్చుంటే మరొకరు మంచం మీద కూర్చొని కాళ్లు చాపుకొని వెనక్కి చేరగిలబడి, ఇంకొకరు క్రింద నేల మీద కూర్చొని మంచం మీద మోచేయి ఆనించి వింటూ, ఇంకొకరు కిటికీ ఎక్కి కూర్చొని బయటకి కిటికీలో నుంచి చూస్తూ జ్వాల చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉండేది. అందరూ సూది పడితే వినిపిస్తుందన్నంత నిశ్శబ్దంగా ఏకాగ్రతతో వినేవాళ్లు. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న మాట చెప్తాను. మనలా ఆడపిల్లగా పుట్టి సుఖంగా బ్రతుకుతున్న వారు ఎంతమంది ఉన్నారంటారు? చిన్నప్పుడు కొన్ని బాధలు, పెద్దయితే మరికొన్ని. ఇటు తల్లిదండ్రుల దగ్గర బాధలు లేకపోతే అటు అత్తమామల దగ్గర తప్పకుండా ఉంటాయి. లేకపోతే ఏ భర్తో వేధిస్తాడు. సంసారం వద్దు మొర్రో అని ఏ ఉద్యోగమో చేసుకుని హాయిగా బ్రతుకుదామంటే అక్కడ వేధింపులు. అవి చాలక ఒంటరిగా ఉంటుందని ఇరుగు పొరుగు హేళనలు. అసలు స్త్రీ జీవితంలో ఎక్కడ స్వేచ్ఛ ఉందని? ఎక్కడా లేదే అంది సుప్రియ ఆవేశంగా. పెళ్లి చేసుకుని ఆర్థికంగా కుటుంబానికి సహాయపడాలని తాపత్రయపడే స్త్రీ ఇంకా రెట్టింపు భారంతో కృంగిపోతుంది.
ఇటు ఇంటి పని, పిల్లల పని, అటు ఉద్యోగం, ఇటు భర్తగారి సేవలు. ఇంతేకాదు, నాకు తెలిసి ఒక ఐపీఎస్ అధికారిగా చేస్తున్న అమ్మాయి ఉద్యోగం చేసే చోట ఒంటరిగా ఉండలేక ట్రాన్స్ఫర్ చేయించుకోవటానికి నానా అవస్థపడి సిటీకి వచ్చింది. చూసారా, అక్కడికి వచ్చేసరికి చదువుకున్నాననే ధైర్యం కూడా పనికి రావటం లేదు. వాళ్ళకే అలా ఉంటే ఇక మామూలు వాళ్ల గతి ఏమిటి? జ్వాల ఆగిపోయింది. ఆమె కళ్ళు తేజోపుంజాల్లా శూన్యంలోకి చూస్తూ ఉన్నాయి. ఆ ముఖంలో ఒక బాధ, ఆవేదన కనిపిస్తుంది. అవును, ఇటు ఇళ్లల్లో వేధింపులు, అటు డ్యూటీలో వేధింపులు. దీనికి మార్గం లేదా? సుదేష్ణ నిట్టూరుస్తూ అంది. జ్వాలకి అసలు ఆ మాటలు చెవికి సోకినట్టే లేదు. ఇంకా తన ధోరణిలోనే తీవ్రంగా అంటుంది. ఈ పెళ్లిళ్ళు, ఉద్యోగాల సంగతి వదిలేస్తే ఇంకా మగాడితో ఆడదాని ప్రేమాయణాల సంగతి అవి ఎంత నరకం. ఒక మగాడి పట్ల ప్రేమలో పడిన స్త్రీకి అటు సాలెగూడులో చిక్కుకున్న పురుగుకి తేడా రవ్వంత కూడా కనిపించదు నాకు. ప్రేమ అంటూ మొదలైన ఆ బంధం మొదట కొద్ది కాలం ఆకాశంలో ఇంద్రధనస్సు మీద ఊరేగించినట్టు ఏమీ తెలియకుండా బాగానే ఉంటుంది. కానీ ఇంద్రధనస్సు ఎంతకాలం ఉంటుంది? క్షణికం మాత్రమే. తర్వాత కాళ్ళు భూమి మీద ఆనగానే ఇక మొదలవుతుంది కురుక్షేత్ర సంగ్రామం. ఒకరి మీద ఒకరికి అనుమానం, అతను తనని ఎక్కడ వదిలేస్తాడేమోనని భయం, ఒకరిని ఒకరు ఎవరు ఎక్కువ ప్రేమిస్తున్నారు అనే కొలతల తులమానం. దాంతో జీవితంలో ప్రతీదీ తూకం ప్రారంభమయ్యేసరికి జీవితం కోట్లాటలతో, కుశంకలతో మనసులు రోగగ్రస్త శరీరాలుగా తయారవుతాయి. ఈ మాటలతో సుదేష్ణ తలదించుకుంది. ఎందుకంటే తను ఈ మధ్య మధు అనే మెడిసిన్ చదివే కుర్రాడితో బాగా తిరుగుతుంది. జ్వాల సుధేష్ణని చూస్తూనే ఉంది. సుదేష్ణ, మగవాడు మొదట పొగడ్తలు అనే మత్తు మాత్రలు మన చేత రోజు తినిపిస్తాడు. అవి పనిచేయటం ప్రారంభిస్తే అతని మాటలు తప్ప ఇంకెవ్వరి మాటలు రుచించవు. అతనికి అవసరం ఉన్నంత వరకు తీయటి కబుర్లు ఏరులా వచ్చి ఆవహించి ముంచివేస్తాయి. శరీరంలో తీపి ఎక్కువ అయితే షుగర్ వ్యాధి వస్తుంది. చూడమ్మా, చివరికి ఆ మనసు కూడా అంతే, ఒక డయాబెటిక్ రోగిలా మారుతుంది. తన మీద తనకి నమ్మకం పోవటం, చివరికి అతనికి ప్రేమికురాలుగా లేక యాచకురాలులాగా మారటం. మా అందరికీ జ్వాల మాటలు కాస్త పరుషంగా ఉన్నా ఆ వార్తలు సుదేష్ణకు పెట్టటం చాలా అవసరమే అనిపించింది. కావలసిన స్నేహితులం, ఆ మాత్రం చెప్పే చనువు మాకుంది. సుదేష్ణ కూడా ఏమీ అనలేదు. సుప్రియ మళ్ళీ అడిగింది, జ్వాల, సమస్యలున్నాయని అందరికీ తెలుసు, కానీ వాటికి మార్గం లేదా అంది. జ్వాల కాసేపు ఆలోచించింది. తర్వాత సుస్వరంతో సుస్పష్టంగా చెప్పింది, లేకేం, మార్గాలున్నాయి. కానీ మూర్ఖులు అయిన ఈ ఆడవాళ్లే కళ్ళు తెరవరు, పెదవి విప్పరు.
ఏమిటవి జ్వాల? జ్వాల చెబుతూ ఉంటే మేమందరం శ్రద్ధగా ఊపిరి బిగపట్టి వింటున్న విద్యార్థుల్లా తదేకంగా వింటున్నాము. జ్వాల ఆవేశంగా కాకుండా చక్కగా వివరిస్తున్నట్టుగా అంది. ముందు ప్రతి స్త్రీ తన జీవితం తనకి చాలా ముఖ్యమని తెలుసుకోవాలి. ఇళ్లల్లో ఆడవాళ్లు ఎంతెంత చాకిరీలు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాము. చిన్నప్పుడు బుల్లి బుల్లి చేతులతో తల్లికి వంటింట్లో సహాయం చేయటానికి వెళ్ళిన ఆడపిల్ల చేతులు ఇక చచ్చే వరకు విశ్రాంతి ఉండదు. పెళ్ళి అయ్యే వరకు ఇంట్లో తల్లికి సాయం, తర్వాత అత్తగారింట్లో అడుగు పెడితే చాలు ఇక గాడిద చాకిరీయే. తర్వాత పిల్లలు, పురుళ్ళు, అనారోగ్యం, ఆ తర్వాత ఆ పిల్లలకి చాకిరీ, వారిని పెద్ద చేసి వారికి పెళ్ళిళ్ళు. ఈ మనిషి నోరు ఎత్తకుండా చేస్తున్న ఈ వెట్టి చాకిరీకి విలువ ఎక్కడా? దీనికి గుర్తింపు ఏది? స్త్రీ కుటుంబానికి అంతటికీ చెందుతుంది. కుటుంబంలో ఏ ఒక్కరూ పూర్తిగా ఆమెకు దక్కటం లేదు. ఎంతైనా చేయవచ్చు, కానీ గుర్తింపు కానీ ఆ మనిషి పట్ల విలువ కానీ లేని చోట చచ్చినా చేయకూడదు. జ్వాల, ఇది అందరికీ సాధ్యమవుతుందంటావా అంది తను. తను కళ్ల ముందు అతి తీవ్రంగా, నిస్సహాయంగా, దైన్యంగా కళ్ల వెంట నీరు కారుతున్న తల్లి ముఖమే కనిపిస్తుంది. జ్వాల వెంటనే అంగీకారంగా తల ఊపింది. అవును సౌగంధి, నువ్వన్నమాట నిజమే, నేను ఒప్పుకుంటున్నాను. ఇది అందరికీ సాధ్యం కాదు. ఆర్థికంగా తన కాళ్ల మీద తను నిలబడలేని స్త్రీకి అస్సలు సాధ్యం కాదు. వారిని మనమేం చేయలేము. కానీ చదువుకొని స్వతంత్ర భావాలు తెలిసిన ఇప్పటి తరం గురించే నా కోపమంతా. కనీసం ఇప్పటి ఈ తరమైనా తమ విలువ తాము తెలుసుకుని ముందు తరాల వారికి పునాది వేస్తే వారైనా సుఖంగా ఉంటారని నా నమ్మకం. అదే జ్వాల, ఏ విధంగా అని? ఏముంది, చాలా సులభం. అదేమంత కష్టమైన పని కాదే. ముందు స్త్రీ తన సాటి స్త్రీని ద్వేషించటం మానేయాలి. ఆమెను అనుమానించటం, ఆమె తనకి పోటీ అని భయపడటం అనేది పూర్తిగా మానేయాలి. అప్పుడు అత్తాకోడళ్ల వైషమ్యాలుండవు, ఎక్కువ తక్కువ అనే భేదాలు బాధించవు. ప్రతి స్త్రీ జీవితంలో 75% తమ కుటుంబంతో ముడిపడి ఉన్నా మిగతా 25% ఏదో రకంగా మరో నలుగురు సాటి స్త్రీలతో కూడా కలిసి ఉండే పని ఏర్పరచుకోవాలి. కార్మిక సంఘాలు, యువజన సంఘాలు ఉన్నట్టే మహిళా సంఘాలే కాదు, గృహిణీ సంఘాలు కూడా కోకొల్లలుగా రావాలి. యువతులు సమాఖ్యలు నెలకొల్పాలి. ప్రతి స్త్రీ ఎక్కడో ఒక సంఘానికి మెంబర్ అయి ఉండాలి. ఆమె కష్టసుఖాలు చెప్పుకోవటానికి అవకాశం కలగాలి. సౌ, ఒక్క మాట విను. మనలో ఎవరైనా ఆడపిల్ల ఒక్కరితే బజారు వెంట వెళ్తూ ఉందంటే ఎంత భయపడుతుంది? అదే నలుగురు ఆడవాళ్ళం కలిసి వెడుతూ ఉంటే మనకి ఎదురొచ్చే మగాడు ఎంత తత్తరపడతాడు చూసావా? ఒంటరిగా సాధించలేనిది ఐక్యంగా కలిసి సాధించవచ్చు. 10 కొసలు కలిపి పేనితేనేగా తాడుకి ఆ గట్టితనం. అసలు మనకి స్వతంత్రం ఎలా వచ్చింది? అందరూ ఏకమైతేనేగా బ్రిటిష్ వారిని వెళ్ళగొట్టాము. అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది ఒక్కటి ఆదర్శంగా తీసుకుంటే చాలు.
బ్రిటిష్ వాళ్ళు చేసిన డివైడ్ అండ్ రూల్, విభజించు పరిపాలించు అన్న సూత్రం ఎన్నో శతాబ్దాల వెనుకే మన మగ మహారాజులు మన స్త్రీల పట్ల ప్రయోగించారు. ఈనాటికి అందుకే అదే రూల్తో మన అందరి మీద దిగ్విజయంగా సౌరభౌమత్వం స్వారీ చేస్తున్నారు. కాబట్టి నేను ముఖ్యంగా చెప్పేదేమిటంటే, ఆడవాళ్లకి స్వతంత్రం రావాలంటే మగవాళ్ళు చేస్తున్న ఈ టక్కరి పరిపాలన, డివైడ్ అండ్ రూల్కి స్వస్తి చెప్పాలి. దానికి మనం కృషి ప్రారంభిస్తున్నాము. కరెక్ట్ అంది తను చెయ్యి ఎత్తి గుప్పెట చూపిస్తూ. గడియారం కూడా 12 గంటలు బిగ్గరగా కొట్టింది. నేను ఒప్పుకుంటున్నాను అంది సుదేష్ణ కూడా చెయ్యి ఎత్తి పిడికిలు బిగిస్తూ. నేను కూడా, సుప్రియ కూడా చెయ్యి ఎత్తింది. మనమంతా నడుం కట్టి ఈ మగవాళ్ల చేత డివైడ్ అండ్ రూల్ స్వభావానికి స్వస్తి చెప్పించాలి. స్త్రీలందరిలో మనమంతా ఒకటే, మనమంతా ఐక్యమత్యంగా ఉండాలి. ముందు మగాడి అధికారం పడగొట్టాలి అనే చైతన్యం తీసుకురావాలి అంది జ్వాల. అవును అవును, అందరూ ఒక్కసారిగా నినాదం చేసినట్టు అరిచారు. ప్రక్క ఇంటి కిటికీ తలుపులు దడాలన తెరుచుకున్నాయి. అందులో నుంచి ధుమధుమలాడుతున్న ముఖంతో ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఒక ఆయన మిర్రి చూశాడు. హలో సార్ అంది జ్వాల పలకరింపుగా. ఏమ్మా, మీకెవ్వరికీ నిద్రలు రాకపోతే ఈ వీధిలో ఇంకెవరిని నిద్రపోనీయరా అన్నాడాయన వ్యంగ్యంగా కోపంగా. మా స్త్రీ జాతి ఇప్పుడే మేల్కొంటుంది, ఇక మీ మగవాళ్లకి ఎవరికీ నిద్ర రానియం సార్ అంది సుదేష్ణ. అందరూ బిక్కెరగా నవ్వారు. ఆయన టపీమని తలుపు మూసేశాడు. జ్వాల సంతోషంగా చప్పట్లు చరుస్తూ హిప్ హిప్ హుర్రే, మన అర్ధరాత్రి నిర్ణయంతో ఒక మగ మహారాజుకి అప్పుడే నిద్ర రానీయకుండా చేశాం అంది. అందరూ అరిచారు. అవును, ఇది అర్ధరాత్రి నిర్ణయమే, మనం సెలబ్రేట్ చేసుకుందాం అంది సుప్రియ. ఓ సంతోషంగా అరిచింది సుదేష్ణ. అందరం వంటింట్లోకి పరిగెత్తాం. పాలు కూడా లేవు. అయినా పర్వాలేదులే అనుకుని టీ డికాషన్ చేసి అందులో నిమ్మకాయ పిండి బ్లాక్ టీ తాగేశారు. ఈ క్షణం నుంచి మన స్త్రీ విమోచన కార్యక్రమం మొదలు పెడుతున్నాము. నేను ప్రెసిడెంట్, నువ్వు secretary, joint secretary Sudeshna, treasurer Supriya, Jwala చెప్పేసింది. అమ్మో, నాకు లెక్కలు రావు అంది సుప్రియ. అయితే అది సౌగంధికి అప్పచెప్తాం అంటూ తీర్మానించారు. కాసేపటికి వారు మంచాల మీద ఎడాపెడా చొప్పకట్టల్లా నిద్రలోకి వాలిపోయారు. తనకి మాత్రం నిద్ర రాలేదు. టేబుల్ దగ్గర కూర్చొని కాగితం మీద నవచైతన్య యువతి సమాఖ్య అని వ్రాసింది. అది సరిగ్గా అనిపించలేదు. కొట్టేసి ఆ కాగితం ఉండగా నలిపి అవతల పడేసి ఇంకో కాగితం తీసుకొని జ్వాలా చైతన్య యువతి సమాఖ్య అని వ్రాసింది. సింపుల్గా జ్వాల అని కూడా అనవచ్చు. నిద్రపోతున్న వాళ్ళని చూస్తూ ఉంటే ఎంతో ఇష్టంగా అనిపించింది. తమ నలుగురి పేర్లు అందంగా వ్రాసింది. అలా వ్రాస్తూ ఉంటే ఆ అర్ధరాత్రి వేళ తెల్లవారుజాము గాలి చక్కటి చల్లటి చేతి స్పర్శగా తన భుజం తట్టి శభాష్ అంటున్నట్టుగా అనిపించింది. పేపర్ మీద అమ్మ అమ్మ కంటతడితో ఉన్న ముఖంలో సన్నటి చిరునవ్వు అరచీకట్లను చీలుస్తున్న చిన్న బంగారు కిరణంలా ఉంది తనకి. జ్వాల చెప్పింది నిజమే. పెళ్లి అనే జంజాటం లేకుండా ఉంటే స్త్రీ జీవితంలో ఎంతో సాధించవచ్చు. ఆమె శక్తి, ఉత్సాహం ఎలాంటి ఆనందం దొరకని ఈ మరుభూమిలో ఇంకిపోతున్నాయి. అందుకే తనకి తాను అనే వ్యక్తిత్వం లేకుండా పోతుంది. అమ్మలాంటి నిర్భాగ్యులు ఎంతమందో, వాళ్లల్లో ఏ కొద్ది మందైనా తను సాయం చేయగలిగితే తన జీవితం సార్థకమైనట్టే. వాళ్లల్లో ఏ కొద్ది మందికైనా తను సాయం చేయగలిగితే తన జీవితం సార్థకమైనట్టే. అసలు తన మనసులో అల్లిబిల్లిగా అశాంతిగా ఉన్న ఆలోచనలకి జ్వాల మాటలు ఒక రూపు ఆ క్షణంలో ఏర్పరిచినట్టయింది. ఆ రోజు నుంచి తన స్వభావంలో మార్పు రాసాగింది. ఒక కొత్త ఉత్సాహం, ఒక నూతన ధ్యేయం, దానికోసం శ్రమపడటం, నలుగురిని కలవటం, వారి అభిప్రాయాలని సేకరించటం. చూస్తూ ఉండగానే మెంబర్స్ చాలామంది చేరారు. జ్వాల వాక్చాతుర్యం అదంతా. ఒకరోజు తను బ్యూటీ కేర్ సెంటర్కి వెళ్ళి పొడుగు జుట్టుని పొట్టిగా భుజాల వరకు కట్ చేయించుకుంది. అదేమిటి అంది సుధేష్ణ. ఇది చాలా హాయిగా ఉంది. అవసరమైతే రబ్బర్ బ్యాండ్తో బంధించొచ్చు, లేదంటే వదిలేయచ్చు. పెద్ద జడ స్త్రీత్వానికి ఒక అలంకారం అనే పాత నమ్మకాలకి నేను స్వస్తి చెప్పేశాను. మొదట కొత్తగా ఉన్నా ఆ తర్వాత ఆ సుఖం చూసిన తర్వాత తను చేసిన పని సరైనదే అనిపించింది. ఎవరో ఏదో అనుకుంటారని జంకనవసరం లేదు. మనలో సత్యశీలత ఉండాలి. నీ జీవితం నీ ఇష్టం. ఎంత శ్రమ అయినా పడగలిగే ఓర్పు ఉండాలి. ఒంటరిగా అందరి మన్ననలు లేకుండా బ్రతకగలను అనే ధైర్యం ఉండాలి. పని చేయటం తనకి ఎంతో ఇష్టం. జ్వాలకి ఎంతోమంది అనుభవజ్ఞులైన సాంఘిక సేవా పరాయణులు తెలుసు. వాళ్ళంతా తమ కర్తవ్యనిష్టకి ముగ్ధులయ్యారు. ఇలా చేయండి, అలా చేయండి అంటూ తమ అనుభవాలని ఒడబోసిన పాఠాలుగా చెప్పేవారు. ఏ పనైనా చేయాలంటే మనిషికి నిర్లిప్తమైన ఒక అకుంఠిత దీక్ష ఎంత అవసరమో వివరంగా చెప్పేవారు. వారి అనుభవాలు వింటూ ఉంటే ఆశ్చర్యంగానూ ఆనందంగానూ అనిపించేది. తమ ముందు కూడా పాత తరంలో తమకంటే ఇంకా బాగా ఆలోచించిన స్త్రీలు ఉన్నారని తెలిసి చాలా ఆనందం కలిగింది. ఆసారి సెలవులకి ఊరు వెళ్ళినప్పుడు అత్తయ్య తన పొట్టి జుట్టు చూసి నిర్ఘాంతపోయింది. ఇదేమిటే అంది ఏదో అపశకునం చూసినట్టు వణికిపోతూ. ఏముందత్తయ్యా, జుట్టు కాస్త పొట్టిగా చేసుకున్నాను అంతే, దీనివల్ల నాకు చాలా సుఖంగా ఉంది అంది తను. అత్తయ్య ఆ రాత్రి వత్సల్తో, సౌని నువ్వు ఇక హైదరాబాద్ వెళ్ళనీయొద్దురా, నాకేమిటో భయం వేస్తుంది అంది. పట్టుకుని ఆపటానికి తనేమైనా చిన్నపిల్ల ఏమిటి? అమ్మా, నువ్వు కాస్తని గంపంత చేసి చూడటం బాధపడటం మాని అంటూ మందలించాడు.
ఇల్లు చాలా పెద్దదిగా చేశారు. ఆ పడిపోయే పెంకుటిల్లుకి వెనక భాగంలో కాస్త పోలిక తప్ప ఇది అదే ఇల్లు అంటే నమ్మటానికి వీలు లేనంత సౌకర్యంగా ఉంది. ముఖ్యంగా నా కోసం ప్రత్యేకంగా కట్టించిన నాగది చాలా విశాలంగా, పెద్ద కిటికీలతో, అటాచ్డ్ బాత్రూంతో చాలా సౌకర్యంగా ఉంది. వచ్చి మంచం మీద కూర్చుంటే అక్కడ కిటికీలో నుంచి దూరంగా పెద్ద కాల్వలో వెడుతున్న పడవలు, వాటి వెనక కొండలు, దానిమీద దిగుతున్న నల్లటి వాన మేఘాలు, వాహ్, అదొక అద్భుతమైన దృశ్యం. వత్సల్ గదిలోకొచ్చాడు. గది ఎలా ఉంది? బ్రహ్మాండంగా ఉంది. పర్వాలేదు, వసతులు ఏర్పరచుకుంటే పల్లెటూరు కూడా బాగానే ఉంటుంది. బావుంటుంది కాదు, చాలా బావుంటుంది. అతను చిరునవ్వుతో కరెక్ట్ చేశాడు. అది నీ సొంత అభిప్రాయం, అందరి అభిప్రాయం అవ్వాలి అని అనుకోకూడదు. నేనెప్పుడూ అలా అనుకోను, నాకు బాగుంటే చాలు అని అనుకుంటాను. మంచి పద్ధతి అంటూ ప్రశంసించింది. నీలాంటి వాళ్లతో గొడవరాని పద్ధతి అనుకో. అతను కాగితాలు తెచ్చిచ్చాడు. చూసి సంతకం పెట్టు ఇక్కడ అన్నాడు. ఏమిటవి? చదువుకో. అబ్బా బద్ధకం, చెప్పేద్దు. సంతకం పెట్టేస్తూ అంది. చదవకుండా పెట్టేస్తావే? నువ్వు నాకు కలిగించిన నమ్మకం అలాంటిది. నేనేదైనా కాని పని చేస్తే నువ్వే అనుభవిస్తావు. నేనా? అవును నువ్వే. నువ్వు కాని పని చేస్తే నిన్ను ఎలా నరకం పెట్టాలో, క్షణం మనశ్శాంతి లేకుండా ఎలా చేయాలో నాకు బాగా తెలుసుగా. అవునులే, చిన్నప్పటి నుంచి వెన్నతో పెట్టిన విద్య. అతను సనుక్కున్నాడు. చూడు, ఇవి మన మామిడి తోట తాకట్టు పెట్టిన కాగితాలు. మనకి మామిడి తోట కూడా ఉందా ఏమిటి? సౌ. అతను దవడ బిగించి చూశాడు. ఆ దవడ బిగింపు అతనిలో వచ్చే కోపానికి స్నేహం. వెంటనే అనేసింది తను. ఆ ఉంది కదూ, మర్చిపోయాను, ఉంది కదూ. 2 ఏళ్ల క్రిందట రెడ్డిగారి పొలం చౌకగా వస్తుందని కొని నువ్వు ట్రాక్టర్తో దున్నితే మనిద్దరం కలిసి మామిడి మొక్కలు నాటాము, అదే కదూ? అమ్మయ్యా, గుర్తుకొచ్చింది. పర్వాలేదు, ఇంకో 2 రోజులు పోతే వత్సలా ఈ మనిషెవరు, వత్సల్ ఈ మనిషెవరు అంటావేమో కినుకుగా అన్నాడు. అది నీ తప్పు. నువ్వు నాకంత గుర్తుకు రాకుండా దూరంగా అయిపోతున్నావన్నమాట. ఏం కాదు, నీకే బోలెడన్ని వ్యాపకాలు వెలిశాయి, ఇంకా వెలువడుతున్నాయి. వంగిన తల ఎత్తటంతో పొట్టి జుట్టు వచ్చి చెంప మీద పడింది. వెనక్కి తోసుకుంటూ, అవును, జుట్టు పొట్టు చేయించుకున్నానని అత్తయ్య ఒకటే సనుగుతుంది, నీకు కూడా కొత్తగా ఉన్నానా? అతను తల అడ్డంగా తిప్పాడు. లేదు, ముఖం ఏం మారలేదుగా, కాకపోతే చూడగానే ఎవరో అమ్మాయిలా ఉన్నావు, అలవాటు పడాలంటే కాస్త టైం పడుతుంది మరి. వత్సల్ ఈ విషయంలో తనని ఏమీ అననందుకు ఎంతో సంతోషం వేసింది. అతనంటే ఉన్న గౌరవం రెట్టింపయ్యింది. వత్సల్ పిలిచింది. ఏమిటి? చూడు, నువ్వు నీ కష్టమంతా ఈ వెధవ ఇంటి మీద, ఆ వెధవ పొలం మీద ధారపోయకపోతే ఇవన్నీ అమ్మేసి హైదరాబాదులో ఏదైనా వ్యాపారం పెట్టకూడదు.
వెళుతున్న వాడల్లా ఆగి అతను ఒక్క అంగల వచ్చినట్టు దగ్గరగా వచ్చాడు. అతను తీక్షణంగా చూశాడు. ఆ తర్వాత వేలు పెట్టి చూపిస్తూ, సౌ, ఇంకోసారి ఇలాంటి మాట అన్నావంటే నిన్ను నిజంగా హైదరాబాద్ వెళ్ళనీయను. అది నీ తరం కాదు. విసురుగా మంచం మీద నుంచి లేచింది. చూస్తావా? ప్రయత్నం చెయ్యి. అతను ఒక్క క్షణం సవాలు చేస్తున్నట్టున్నా ఆ కనుదొయలోకి చూశాడు. అతనికి చాలా ఆగ్రహావేశాలు వచ్చినట్టు ఎర్రగా కందిపోయిన ఆ ముఖమే చెప్తుంది. అతను కాగితాలు తీసుకుని మారు మాట్లాడకుండా గిరుక్కున వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తను అన్నం తినలేదు. అతను బ్రతిమలాడలేదు. అతను తినలేదని ఇద్దరూ తినకపోతే వండిన అన్నమంతా ఏం చేయాలి, ఎవరికోసం ఈ శ్రమ అని అత్తయ్య అంటూ ఉంటే తెలిసింది. ఇంకో రోజు గడిచింది. మరో రోజు వచ్చింది. ఇప్పుడు మొదటి రోజు ఆగ్రహాలు లేవు. అతను మాట్లాడించాలని తను, తను మాట్లాడించాలని అతను భీష్మించుకొని కూర్చున్నారు. అత్తయ్యకి ఈ మూగ యుద్ధం గొడవే తెలియదు. ఆ రోజు పక్క ఊరు నుంచి అందమైన సోఫా సెట్ వచ్చింది. అత్తయ్య ఇంట్లో లేదు, గుడికి వెళ్ళింది. ఇదెక్కడిది? ఆనందంగా అనేసింది తను. సోఫా చాలా ముచ్చటగా ఉంది. నేనే తెప్పించాను. మట్టిపాడులో మునసబు గారి కూతురికి అత్తవారింటికి పంపించడానికి చేయిస్తూ ఉంటే చూసి ఆర్డర్ ఇచ్చి చేయించాను. ఏమిటి, నీకు కూడా కూతురుందా? మీ అమ్మాయిని అత్తారింటికి పంపిస్తున్నావా అంది కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యం నటిస్తూ చూస్తూ. తను అన్నదానికి అతనికి నవ్వొచ్చింది. నవ్వేస్తూ నెత్తిమీద ఒక్కటి మొట్టాడు. ఆ పుట్టబోయే కూతురుగారి అమ్మగారి కోసం తెప్పించాను. ఆవిడగారు ఆనందపడితే తర్వాత కూతురుగారి సంగతి వేరు. రంగడు లేడు, దొడ్లో గేదెలకి గడ్డి వేస్తున్నాడు, కాస్త ఇది లోపలికి పెట్టు అన్నాడు. తను తోడుపడుతూ, ఆ 2 రోజుల నుంచి మనిద్దరం మేస్తున్నది కూడా అదే మరి అంది. ఏమిటి? కోపంగా రెట్టించాడు. అంతేగా మరి, ఎప్పుడూ పోట్లాడుకోకూడదని వాగ్దానాలు చేసుకుని ఇప్పుడు చేసిన పనేమిటి మరి? నువ్వే మూతి బిగించావు నిష్ఠూరంగా అన్నాడు. అదేం కాదు, దానికి కారణం నువ్వే. అతను చెయ్యి ఎత్తి ఒక్కటి వేయబోయాడు. తను సోఫాని కోళ్లు క్రింద ఆనించేసి అటువైపుకు పరిగెత్తింది. అతను ఒక్క అంగలో పరిగెత్తుకుని వచ్చాడు. నెత్తిమీద చేయి వేసి తలని నుదుటికి ఆనించుకున్నాడు. సౌ, మనిద్దరి మధ్య పోట్లాటలు వద్దు. ఏదైనా విషయం ఉంటే ముఖాముఖి అడిగి తెలుసుకోవాలి. అసలు నేను ఏమన్నానని గారాలు పోయింది. చాలా అనకూడని మాటే అన్నావు. ఇప్పటికే అది గుర్తుకు వస్తే గుండె కలుక్కుమంటుంది. ఏమన్నాను? ఈ వెధవ ఇల్లు వెధవ పొలం అన్నావు. అమ్మి పారేసి హైదరాబాదులో వ్యాపారం పెట్టు అన్నావు. సౌ, అతని గొంతు గాద్గదికంగా అయింది. నాకు నువ్వు అమ్మ ఎంత ప్రాణమో ఈ ఇల్లు పొలం కూడా అంతే. అమ్మో, నిజంగానా? సరే, ఇంకెప్పుడు అనను, సరేనా?
అంతేకాదు, ఇంకోటి కూడా. ఇంకేమిటి? ఎప్పుడూ కూడా నేను కలలో కూడా హైదరాబాద్ వచ్చి ఉండాలని అనుకోవద్దు. అది జరగని పని. మనిద్దరి జీవితాలకి వేళ్ళు ఇక్కడే ఉండాలి. నేను డబ్బు సంపాదించిన తర్వాత దేశమంతా చూసి వద్దాం, అది వేరే సంగతి. ఏమంటావు? నీ కర్మ అంటాను. సరే అంది తలూపుతూ. ఇందులో కర్మేముంది? లేకపోతే ఏమిటి? కూపస్థ మండూకంలా ఈ ఊరు వదిలి రాను అని అంటావు. నీకింతే ప్రాప్తం కాబోలు మరి. హాయిగా భగవంతుడు కళ్ళు కాళ్ళు ఇచ్చినా ఇంకా చాలా ప్రపంచం ఉంది అంటే నమ్మవు. నేను నీతో తర్కం పెట్టుకోలేను. నాకు తెలిసిన దానికంటే నీకు తెలిసిన ప్రపంచం ఎక్కువే అని నాకు తెలుసు సావు. నన్ను మన్నించు. అతను బ్రతిమలాడేసరికి తను కరిగిపోయింది. అతని భుజం మీద తల ఆనించుకుంటూ, వత్సల్, ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది. నువ్వు ఈ పెంకుటిల్లు, ఈ మామిడి తోపు అంటూ ఇంత మమకారం లేకుండా ఉంటే ఎంత చక్కగా హాయిగా నాతో పాటే సిటీ వచ్చి చదువుకునేవాడివి కదా. ఏ డాక్టరువో ఇంజనీరువో అయి ఉండేవాడివి. ఇలా గొడ్లను చూసుకుంటూ చెట్లకి ఎరువులు వేసుకుంటూ. అతను నోటి మీద చేయి ఆనించి నోరు మూసేశాడు. అసలు మాటల మధ్యలో ఎప్పుడు జరిగిందో అది. అతను సోఫాలో, అతని ఒడిలో తను. ఒక్కోసారి నీ మాటలు వింటూ ఉంటే నాకు భయం వేస్తుంది సావు అన్నాడు జుట్టు సరిచేస్తూ. ఎందుకని అడిగింది. నీ చదువు, నీ తెలివితేటలు నాకిష్టమే, కానీ నువ్వు నాకు తెలియని అర్థం కాని ఇంకేదో ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నావని అప్పుడప్పుడు ఆదుర్దాగా అనిపిస్తుంది. నీకే ఆదుర్దానా? తను కిలకిలా నవ్వుతూ అతని జుట్టు చెరిపింది. అతనికి భయం వేస్తుంది అంటే తనకి చాలా సరదా. అతను హఠాత్తుగా తన గుండెల్లో ముఖం దాచుకున్నాడు. సౌ, అమ్మాయి శ్రావణ మాసంలో మన పెళ్లి అంటుంది. అతని కంఠం ఎలాగో ఉంది. తను అంతవరకు గలగల గోదావరిలా అల్లరి చేస్తున్నదల్లా ఈ మాట వినగానే హఠాత్తుగా మూగగా నిశ్శబ్దంగా అయిపోయింది. ఇంతలో దూరంగా రంగడి మాట వినిపించింది. ఆ సాక్తో గభాల్న లేచింది. అతని చేతులు మాత్రం తనని వదలటానికి ఇష్టపడనట్లుగా ఓ పట్టాన వదల్లేదు. తనకు తెలుసు అతను తన సమాధానం కోసం ఎదురు చూస్తున్నాడని. తను పని ఉన్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి తను నిద్రపోలేదు. మంచం మీద పడుకున్నదన్న మాటే కాని కంటి మీదకి కునికే రాలేదు. మాటిమాటికి సాయంత్రం వత్సలన్నా అమ్మా ఈ శ్రావణ మాసంలో మన పెళ్ళి అంటుంది అన్న మాటలే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. తనకి పెళ్ళా? అప్పుడేనా? మరి తన చదువు? బిఏ అయిపోయిన తర్వాత లాలో గాని ఎంబీఏలో గాని చేరాలని ఎంతగానో ఉంది. అవి రెండు కుదరకపోతే ఐఏఎస్ ఉండనే ఉంది. ఎంతో చదవాలని తన ఆశ. పెళ్ళైతే ఏముంది? పెళ్ళి, పిల్లలు, అనారోగ్యం, ముసలితనం అన్న జ్వాల మాటలు గుర్తుకొచ్చాయి. పెళ్ళి అందరికీ అలా కాకపోవచ్చు, కొంతమందికి బాగానే ఉండొచ్చు. తనకిప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. ఎంతో ప్రపంచం చూడాలి, ఎన్నెన్నో పనులు చేయాలి, జ్వాలతో కలిసి చేపట్టిన కార్యక్రమాలు ఒక దరికి రావాలి.
వత్సల అభిప్రాయం తనకి బాగానే తెలిసింది. అతను ఈ ఊరు వదిలి రాడు. అతనికి పట్నవాసం సుఖం గురించి చెప్పినా అర్థం కాదు. అతనికి అవసరం లేదు. సుఖం గురించి అతను చెప్పే నిర్వచనాలు వేరు. అందుకే తనలో తనే మదనపడి చివరికి మర్నాడు సాయంత్రం వత్సల్ పెరట్లో సన్నజాజికి కొమ్మలు కత్తిరించి పందిరి మీదకి దాన్ని సర్దుతున్నాడు. ఆమె అతనికి తాడు అందిస్తూ సాయం చేస్తూ చెప్పేసింది. వత్సల్, ఒక చిన్న అభ్యర్థన. ఏమిటి నువ్వు అభ్యర్థన అన్నావంటే మంజూరు చేయక తప్పదన్నమాటే. తీగకున్న పూలు కోసి తన దోసిట్లో గుమ్మరిస్తూ అన్నాడు. నాకిప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని చెప్పేసింది. అతను పందిరి వేయటం పూర్తయి నిచ్చెన దిగుతున్న వాడల్లా ఆగి అక్కడే మెట్ల మీద కూర్చున్నాడు. సూర్యాస్తమయం తాలూకు బంగారు కిరణాల కాంతిలో అతని ముఖం చెక్కిన శిల్పంలా ఉంది. అతని ముఖం లిప్తపాటు ఆశాభంగానికి గురయింది. వత్సల్, నేను చదువుకోవాలి. అనుకున్నదంతా పూర్తిగా అయిపోయిన తర్వాతనే చేసుకుంటాను నచ్చజెప్తున్నట్టుగా అంది. అతను ఆ తీగలని సరిచేసే నెపంతో పక్కకి ముఖం తిప్పాడు. ఏమంటావు వత్సల్? సరే అన్నాడు. సరే అంటే? కాసేపు ఆగి తనే సందేహంగా మళ్ళీ అడిగింది. అతను నిచ్చెన పైమెట్ల మీద నుంచి దిగి వస్తున్నాడు. తాను నిచ్చెన పట్టుకుంది. అత్తయ్యకి ఏం చెప్తావు మరి? ఆడపిల్లకి లేని తొందర మగపిల్లాడికి ఎందుకు అంటాను. నిచ్చెన దిగి వచ్చేశాడు. పో వత్సల్, గారంగా అంది. దూరంగానే ఉన్నానుగా, దగ్గరగా ఉండటానికి ఇంకా గడువు తీరలేదు మరి. నీ కోపం వచ్చిందా? నిచ్చెన ఆఖరి మెట్టు మీద కూర్చుంటూ అడిగింది. ఎందుకు? ఎందుకేమిటి, పెళ్ళి ఇప్పుడు వద్దన్నానని? అతను పందిరికి భుజం ఆనించి నిలబడ్డాడు. నువ్వన్నది కరెక్టేమో, చదవాలని అనుకున్నదంతా అయిన తర్వాతనే పెళ్ళి. సో ముందే చెప్తున్నాను, ఇది షరతు అనుకో, మరేదైనా అనుకో. పెళ్ళయిన తర్వాత మాత్రం నేను ఒక్కరోజు కూడా నిన్ను నాకు దూరంగా ఉండనీయను. అతను దూరంగా నిలబడే అన్నాడు ఆ మాట. కానీ అతని కంఠంలో ఆ భావం ఏమిటో కానీ అతను ఆ క్షణంలో తన ఒడిలో తలదాచుకొని చెప్పినట్టే ఉంది. అతని ప్రేమమయ స్వరం తనకి ఎంతో ఆనందంగా అనిపించింది. ఇప్పటికీ ఎలాంటి గొడవలు లేకుండా పెళ్లి వాయిదా పడినందుకు చాలా సంతోషం వేసింది. ఈ చదువు ఎంతకాలం? ఇంకొక సంవత్సరంన్నర అంతేగా, వేళ్ళు లెక్క పెట్టుకుంటూ అనుకున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో 5వ భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.